Welcome to D6. This is professor Vinod Kumar. Municipal ఎన్నికలు పరిశీలిస్తే కాంగ్రెస్ 98.3% పోటీ చేస్తున్నది, బీఆర్ఎస్ 96% పోటీ చేస్తున్నది, bjp 87.3% పోటీ చేస్తుంది, అలాగే స్వతంత్రులు 94% పోటీ చేస్తున్నారు. మీరు గమనిస్తే ఈ స్వతంత్రుల దాంట్లోనే ప్రధానంగా మా ఫోర్త్ తెలంగాణ రాజకీయ కూటమి నేతలు ఉన్నారు. Telangana Rajakeeya Kootami, ఈ తెలంగాణ రాజకీయ కూటమి భాగస్వామ్య పార్టీలు పోటీ చేస్తున్న వాళ్ళంతా కూడా ఇవాళ ఇందులో ఎక్కువ మంది ఉన్నారు. నాలుగవ రాజకీయ శక్తిగా ఇలా అవతరించబోతున్నది Telangana Rajakeeya Kootami. Telangana Rajakeeya Kootami GHMC ఎన్నికల్లో చాలా కీలక భూమిక పోషించబోతున్నది. తెలంగాణ రాజకీయ కూటమి ఎంపీటీసీ జెడ్పీసీ ఎన్నికల్లో చాలా ఇవాళ కీలక భూమిక పోషించబోతున్నది. చాలా మంది యువత ఎన్నికలకు అంటే భయపడుతున్న యువత, ఓటు డబ్బులు విపరీతంగా ఒక్కొక్క ఓటు 5,000 10,000 కమ్ముడుపోతుందనే యువత భయపడాల్సిన అవసరం లేదు. మీరు చూసుకుంటే 2,786 మంది పోటీ చేస్తున్నారు స్వతంత్రులుగా. అది గమనించాలి యువత. అది మీరు పోటీ చేస్తున్నది 2,948 కాంగ్రెస్ అయితే, 2,878 మంది బీఆర్ఎస్ అయితే, bjp 2,634 మంది మాత్రమే. ఇక్కడ bjp కంటే స్వతంత్రులు ఎక్కువ మంది పోటీ చేస్తున్నారు, 2,786 మంది. అంటే bjp మూడో ప్రత్యామ్నాయం స్వతంత్రుల. ఇలా స్వతంత్రులు అందరు కలిస్తే వాళ్ళు ఒక రాజకీయ కూటమిగా ఏర్పాటైతే ఈ మొత్తం ఈ మూడు పార్టీలని కాంగ్రెస్, bjp, బీఆర్ఎస్ ఈ మూడింటిని కూడా డిఫీట్ చేయగలిగే కెపాసిటీ స్వతంత్రులకు ఉంది. ఈ స్వతంత్రుల దాంట్లోనే ఇలా మా తెరా కూటమి అంటే తెలంగాణ రాజకీయ కూటమి ఉంది. మీరు అందుకే చాలా స్పష్టంగా మీరు గమనించాల్సింది ఏంటంటే ఇవాళ ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ కూడా కేవలం 288 మాత్రమే పోటీ చేస్తుంది. బీఎస్పీ 213 మంది మాత్రమే పోటీ చేస్తున్నారు. సిపిఐ 168 మాత్రమే పోటీ చేస్తున్నారు. సిపిఎం 108 మంది మాత్రమే. ఆమ్ ఆద్మీ పార్టీ కేవలం 38 మంది మాత్రమే. ఇవాళ స్వతంత్రులు అనే వాళ్ళు మూడవ అతి పెద్ద కూటమి. అంటే స్వతంత్రులుగా పోటీ చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇవాళ వాళ్ళంతా రాజకీయ చైతన్యంతో ఉన్న వాళ్ళే. కాకపోతే విడివిడిగా ఉండడం వల్ల వాళ్ళ ఒక ప్లాట్ఫామ్ మీదకి పూర్తి స్థాయిలో లేని కారణంగా ఇలా వీళ్ళ ఆటలు కొనసాగుతున్నాయి. Telangana Rajakeeya Kootami ఈ స్వతంత్రులందరినీ ఒక ప్లాట్ఫామ్ మీద ఇచ్చే కార్యక్రమంలో ఉంది. ఈ చిన్న చిన్న పార్టీలు అన్నింటినీ కలిపి ఒక సమూహంగా మొత్తం చలి చీమల చేత చిక్క చావదే సుమతి అన్నట్టుగా పెద్ద పాము కూడా పెద్ద చిన్న చిన్న చీమలతోని చిన్న చిన్న చీమలన్నీ కూటమిగా ఏర్పడి పెద్ద బలీయమైన నాగపాము సర్పాన్ని ఎట్లయితే చంపేస్తున్నాయో అట్లనే ఈ బలీయమైన కాంగ్రెసు, అగ్రవర్ణాల ఆధిపత్యంలో ఉన్న కాంగ్రెసు, బీఆర్ఎస్, బీజేపీని దెబ్బకొట్టాలంటే ఈ 2,786 మంది స్వతంత్రులు ఎవరైతే ఉన్నారో దాంట్లో చిన్న చిన్న పార్టీలు అన్నీ కూడా అందులోనే ఉన్నాయి. సో వీళ్ళంతా ఒక కూటమిగా, దాదాపు కూటమి పేరు లేదు కానీ దాంట్లో మిగతా భాగస్వామ్య పార్టీలు అన్నీ కూడా అందులో వస్తున్నాయి. దాంట్లో వాటికి స్వతంత్రాన్ని పేరు పెట్టారు. నేనేమంటున్నా అంటే వాళ్ళని ఇవాళ తెరా కూటమిగా మనం ఫామ్ చేయగలిగితే, ఒక రాజకీయ కూటమిలో ఇప్పుడు మేము 10 పార్టీలు ఉన్నాయి. మా 10 పార్టీలు కూడా ఇందులోకి వెళ్ళి పోటీ చేస్తున్నాం. మేము 2786 సీట్లలో మేము దాదాపుగా ఒక 300 పైగా సీట్లలో పోటీ చేస్తున్నాం. 3 నుండి 500 మంది మా వాళ్ళు ఇందులో పోటీ చేస్తున్నారు. సో అంటే ఇవాళ చాలా స్పష్టంగా గమనించాల్సింది ఏంటంటే bjp కంటే కూడా స్వతంత్రులు ఎక్కువ మంది పోటీ చేస్తున్నట్లు లెక్క. అంటే bjp ప్రత్యామ్నాయం కాదు, ఈ స్వతంత్ర కూటమి 2786 మంది పోటీ చేస్తున్నారు. కాబట్టి ఇవాళ బీజేపీని తలదన్నే విధంగా పోటీ చేస్తున్నారు. అంటే ఇవాళ కాంగ్రెస్ బీఆర్ఎస్ ప్రత్యామ్నాయం ఏంటిది? స్వతంత్రులు. మేము ప్రత్యామ్నాయంగా ఇవాళ అవతరించబోతున్నాము. ఆ విషయాన్ని దయచేసి ప్రజలు అర్థం చేసుకోవాలి. ప్రజలు భయపడద్దు, ప్రజలు నోట్ల రాజకీయాలకు భయపడద్దు, ప్రజలు ఓట్ల రాజకీయాలను గెలిపించాలి. ఈ ఓట్ల రాజకీయాల వైపు వస్తున్న ఈ స్వతంత్రులను, ఈ చిన్న చిన్న పార్టీలను మీరు గెలిపించగలిగితే, ఈ తిమింగలాలు ఎవరైతే మొత్తం పేద ప్రజల భూములను కొల్లగొడుతున్నారో, ఎవరైతే పరిశ్రమలను కొల్లగొడుతున్నారో, ఎవరైతే ఇవాళ మొత్తం డబ్బు పేరు మీద డబ్బు వెదజల్లి మొత్తం ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం పాలు చేస్తున్నారో, ఎవరైతే గూండాలు, రౌడీలు, లంగలు, దొంగలు, దోపిడీదారులు ఉన్నారో, ఎవరైతే ఆధిపత్య కులాలు ఉన్నాయో, ఇవన్నీ కూడా కాంగ్రెస్, బీఆర్ఎస్, bjp పార్టీలలో ఉన్నారు. వీళ్ళందరినీ దెబ్బకొట్టాలంటే ఈ 2786 మంది స్వతంత్ర కూటమి సభ్యులు, స్వతంత్ర సభ్యులు ఉన్నారు. వాళ్ళంతా కూడా ఇవాళ ఒక కూటమిగా ఏర్పడి ఈ పార్టీలను ఓడించే లక్ష్యంగా పనిచేయగలిగితే అసాధ్యమంటూ లేదు, ప్రతిదీ సాధ్యమే. కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఇవాళ పోస్ట్ గ్రాడ్యుయేట్లు ఈ పోటీ చేస్తున్న వాళ్ళలో 2900 మంది చిల్లరగా 2900 మందిలో 2992 మంది ఇవాళ మున్సిపల్ ఎన్నికల పోటీ సభ్యులుంటే, ఇవాళ దాంట్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు 775 మంది, గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు 2903 మంది, అండర్ గ్రాడ్యుయేట్ వాళ్ళు 7917 మంది, చదువుకున్న నిరక్షరాస్యులు ఇవాళ 1291. ఒకప్పుడు ఈ సంఖ్య, ఈ 2000 సంఖ్య చదువుకున్న వాళ్ళు ఉండే, 7000 సంఖ్య చదువుకున్న వాళ్ళు ఉండే, హైయెస్ట్ సంఖ్య చదువుకున్న వాళ్ళు ఒకప్పుడు 52లోకి వస్తే మీరు చూసుకుంటే ఎక్కువ మంది చదువుకున్న వాళ్ళంతా రాజకీయాల్లో ఉంటే ఇవాళ మొత్తం చదువుకున్న వాళ్ళే ఎక్కువ మంది. అంటే 7-9 వేలు, దాదాపు 10,000 మంది చదువుకున్న వాళ్ళు పోటీ చేస్తే చదువుకున్న వాళ్ళు 1,000 మంది మాత్రమే పోటీ చేస్తున్నారు.
అంటే ఇవాళ విద్యావంతులు రాజకీయాల్లోకి వస్తున్నారు అని నేను అర్థం చేసుకోవాలి మనం. ఎక్కువ మంది విద్యావంతులు రాజకీయాలకు రావడం వల్ల ఇవాళ ఈ ఓట్ల రాజకీయాలు ఓడిపోయి, నోట్ల రాజకీయాలు ఓడిపోయి ఓట్ల రాజకీయాలు గెలవడానికి స్కోప్ ఉంటుంది. మంచి వాళ్ళని గెలుచుకునే స్కోప్ ఉంటుంది. క్యారెక్టర్ కమిట్మెంట్ ఉన్న వాళ్ళు ఈ విద్యావంతులలో ఎక్కువ మంది వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలారా, ముఖ్యంగా యువత, మీరు భయపడకండి. ఇవాళ ఇంతమంది పోటీ చేస్తున్నారు, దీనిలో ఎక్కువ మంది యువతే ఉన్నారు. 2786 మంది పోటీ చేస్తున్న దాంట్లో ఎక్కువ మంది యువత ఉన్నారు. మనం తలుచుకుంటే ఈ మొత్తం ఆధిపత్య వర్గాలు, దోపిడీ కులాల యొక్క రాజ్యాన్ని అంతం చేయొచ్చు. భయపడకుండా మీరు ముందుకు రావాలని చెప్పేసి కోరుకుంటూ, కాంగ్రెస్ బీజేపీకి బీఆర్ఎస్కు ప్రత్యామ్నాయము తెలంగాణ రాజకీయ కూటమి రేపు వీళ్ళంతా సంస్థలు కలిసి అవుతుందనే విషయాన్ని మీరు మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఖచ్చితంగా రానున్న రోజుల్లో బలమైన రాజకీయ శక్తిగా తెలంగాణ రాజకీయ కూటమి అవతరించడం ఖాయం. ఆ విషయంలో మీ కామెంట్స్ కూడా తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాను. జై భీమ్, జై పులే, జై పెరియార్.